హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ఈ వీకెండ్ వచ్చేసి మళ్ళీ మేము న్యూయార్క్ వెళ్ళాల్సి వచ్చింది. ఆల్రెడీ లాస్ట్ వీక్ వెళ్ళాము, బట్ ఈ వీకెండ్ ఏంటంటే మ్యాచ్ చూడడానికి వెళ్ళామన్నమాట. సో బేసికల్లీ మ్యాచ్ వచ్చేసి జూన్ ఫస్ట్ సాటర్డే రోజు. మేము స్టార్ట్ అయింది ఎప్పుడు అంటే May thirty first Friday evening start అయిపోయాము. సో ఎందుకంటే వర్జీనియా నుంచి న్యూయార్క్ వెళ్ళాలంటే మాకు సిక్స్ అవర్స్ జర్నీ కాబట్టి దానికి ముందు రోజే స్టార్ట్ అయిపోయాం మేము. సో మేము అక్కడ నైట్ స్టే చేయడం కోసం అండ్ ఇంకా మార్నింగ్ రెడీ కావడానికి మోటల్ బుక్ చేసుకున్నాము. ఇదే మేము తీసుకున్న మోటల్. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. అండ్ ఆ నైట్ అక్కడ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము స్టేడియంకి.
సో మార్నింగ్ లేచాము, ఫ్రెష్ అప్ అయ్యాము అండ్ ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నాము. సో మేము వచ్చేసి బీచ్ సైడ్ తీసుకున్నాము. ఇక్కడ నుండి యాక్చువల్లీ మోటల్ నుండి స్టేడియంకి almost thirty minutes, thirty thirty five minutes. మధ్యలో మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసాము, ఎగ్ శాండ్విచ్ తిన్నాము. అండ్ థర్టీ మినిట్స్ జర్నీలో ఆల్మోస్ట్ హెవీ ట్రాఫిక్ ఉండే. So I think everyone is hitting to stadium I believe. So drive చేసుకుంటూ వెళ్ళాము. అండ్ పార్కింగ్ ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ అక్కడ వెళ్తుండగా ఒక టెన్ మినిట్స్ బిఫోరే మాకు ఇన్స్ట్రక్షన్స్ కనిపించి ఉండే అక్కడ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పార్కింగ్ స్కానింగ్ చేసేసి లోపలికి అలౌ చేస్తున్నారు. And they are giving some directions to where to park. Actually ఇది ఈ స్టేడియంని టెంపరీగా బిల్డ్ చేశారు just World Cup twenty twenty four కోసం. సో పార్క్ చేసాము. ఇప్పుడు డైరెక్ట్గా అక్కడికి షటిల్స్ ఉన్నాయి యాక్చువల్లీ స్టేడియంకి, పార్కింగ్ లాట్స్కి. సో అక్కడికి వెళ్ళి మేము లైన్లో నిల్చున్నాము, చూస్తున్నారు కదా ఇప్పుడు. యాక్చువల్లీ
సో మేము వచ్చేసి కార్ పార్క్ చేసుకున్నాము. పార్క్ చేశాక అక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్ నడుచుకుంటూ వచ్చాము. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, చాలామంది వచ్చారు స్టేడియంకి. బేసికల్లీ మేము కార్ పార్క్ చేసిన దగ్గర నుంచి స్టేడియంకి వెళ్ళడానికి actually ten minutes well journey అనమాట. సో దానికోసం వాళ్ళు బస్సెస్ కూడా అవైలబుల్గా పెట్టారు. సో బస్సెస్ కోసం మేము ఇప్పుడు వెళ్తున్నాము. చాలా క్రౌడ్ ఉంది, పెద్దగా లైన్ ఉంది. అండ్ బస్ ఎక్కాక ఒక టెన్ మినిట్స్కి ఫైనల్గా స్టేడియంకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. నేనైతే చాలా చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, ఎందుకంటే స్టేడియంని చూడడం నేను కూడా ఫస్ట్ టైం స్టేడియంకి వెళ్ళడం. అండ్ అమెరికాలో కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు కదా, సో చూడ్డానికి చాలామంది వచ్చారు.
సో నాసర్ స్టేడియంకి వెళ్ళడానికి బస్లో హాప్ అయ్యాము. సో చూస్తున్నారు కదా, bus is I mean I think the hospitality is very fine. Actually దీనికి హాప్ అయ్యే ముందు యాక్చువల్లీ ఫుల్ సెక్యూరిటీ ఉండే. యాక్చువల్లీ మన ఒక టెన్ మైల్స్ డిస్టెన్స్ నుండే యాక్చువల్లీ ఫుల్ సెక్యూరిటీ మొత్తం Nassau County police department, New York police department అన్ అందరూ హై లెవెల్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు యాక్చువల్లీ టీమిండియా ఇంకా బంగ్లాదేశ్ మ్యాచ్కి. చూస్తున్నారు కదా, అట్లా వాకింగ్ కూడా చేస్తున్నారు సైడ్ సైడ్ వేస్. సో వెళ్తున్నప్పుడు యాక్చువల్లీ మేము యాక్చువల్లీ ఒక టెన్ టెన్ మినిట్స్ డి లేట్ అయ్యాం మ్యాచ్కి. యాక్చువల్లీ ఏంటంటే ఆల్మోస్ట్ వన్ అవర్ దాటేసింది మేము వెళ్ళేసరికి. సో సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే స్టేడియం యాక్చువల్లీ టెంపరీగా బిల్డ్ చేసిన స్టేడియం.
సో ఫైనల్లీ మేమైతే స్టేడియంకి రీచ్ అయిపోయాము. I'm very much excited.
So ఈ లైన్లో నడుస్తూ స్టేడియం దగ్గరికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. యాక్చువల్లీ ఫుల్ సెక్యూరిటీ ఉండే టీమ్ అంతా, అక్కడ ఉన్న టీమ్. సో ఫుల్ స్కానింగ్ అది అవన్నీ చేస్తుండే. And they did not even allow any water bottles to. So yeah మేము వాక్ చేస్తుంటే యాక్చువల్లీ ప్రిటీ మచ్ స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాకపోతే స్టేడియం చుట్టూ తిరగాల్సి వచ్చింది, ఎందుకంటే మా గేట్ నెంబర్ డిఫరెంట్ ఉండే. సో వెళ్ళేసరికి అప్పటికే రోహిత్ శర్మ అండ్ సంజు శాంసన్ అవుట్ అయిపోయాడు. సో యా
సో ఈ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన స్టేడియం నేమ్ వచ్చేసి Nassau County International Cricket Stadium. So ఈ స్టేడియంలో ఏంటంటే ఎవ్రీ టెన్ స్టెప్స్కి ఐసీసీ ఈవెంట్ గ్రౌండ్ స్టాఫ్ ఉన్నారు, మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ చూడండి అక్కడ నెంబర్స్ కూడా నోట్ చేశారు. సో ఇప్పుడు మేము లోపలికి ఎంటర్ అవుతున్నాము. మా హస్బెండ్ చూడండి చాలా ఎగ్జైటింగ్గా వెళ్తున్నాడు లోపలికి.
అయితే స్టేడియం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, లోపలికి ఎంటర్ అయ్యాం. యాక్చువల్లీ ఎంటర్ కాగానే ఆ వైబ్ అంతా ఎక్సైట్మెంట్ చాలా డిఫరెంట్గా ఉండే. టాస్ గెలిచి మన వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నారు కాబట్టి సో మేము వెళ్ళేసరికి యాక్చువల్లీ రిషబ్ పంత్ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఉండే. సో రిషబ్ పంత్ అయితే బ్యాక్ టు బ్యాక్ స్ట్రైకింగ్ చేస్తూ సిక్సెస్ కొడుతూ, చూస్తున్నారు కదా, సిక్స్ ఆల్రెడీ బాగా స్ట్రైక్ చేస్తుండే. అండ్ సో టైం సైడ్ నుండి షకీబ్ వాళ్ళందరినీ చూస్తుండే. యాక్చువల్లీ మన నేను కూర్చున్న దగ్గర నుండి చాలా దగ్గరగా కనిపిస్తుండే.
సో నేను ఎప్పుడు ఇండియన్ టీమ్ని చూడడం టీవీలోనే, బట్ ఈ స్టేడియంకి వెళ్ళాక నేను డైరెక్ట్గా ఇండియన్ టీమ్ని చూశాను. అండ్ మేము బుకింగ్ చేసుకున్న సీటింగ్ వచ్చేసి నియర్ టు గ్రౌండ్, గ్రౌండ్కి దగ్గరలోనే చేశాము. అండ్ ఇక్కడ నుంచి చూస్తుంటే ప్లేయర్స్ క్లారిటీగానే కనిపిస్తున్నారు.
యాక్చువల్లీ ఫస్ట్ ఇన్నింగ్స్లో మనలో వన్ ఎయిటీ టూ రన్స్ చేశారు. వన్ ఎయిటీ త్రీ టార్గెట్ ఇచ్చారు బంగ్లాదేశ్కి. అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో యాక్చువల్లీ మాకు మేము దగ్గర నుండి దగ్గర పిచ్కి దగ్గర నుండి చూసాము యాక్చువల్లీ గ్రౌండ్కి. సో అందరు కనిపిస్తుండే యాక్చువల్లీ, రోహిత్ శర్మ, జడేజా, సంజు శాంసన్, సిరాజ్, ఇంకా అర్ష్దీప్, ఇంకా అక్షర్ పటేల్, ఇంకా ఎవరు కుల్దీప్ యాదవ్ కూడా కనిపిస్తుండే. ఆల్మోస్ట్ అందరు కనిపిస్తుండే.
సో మన ఇండియన్ టీంలో వచ్చేసి అందరూ చాలా బాగానే ఆడారు. అండ్ హార్దిక్ పాండ్యా వచ్చేసి బ్యాక్ టు బ్యాక్ సిక్సెస్ కొట్టాడు, వన్ బై వన్.
సో అప్పుడు అందరూ హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా అని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు తన్ని.
ఏంటి పెడతాడు పోస్టరా? ఏం పోస్టర్ చేసుకొని వస్తున్నాం. లాస్ట్ బాల్స్ ఇంకా
లాస్ట్ బాల్.
అన్ని మేము బ్రేక్ఫాస్ట్ చేసినాం, ఇప్పుడు ఏమైనా తినాలి ఇక. బ్రేక్ వస్తాయి కదా.
బేసికల్లీ ఈ స్టేడియం వచ్చేసి హండ్రెడ్ డేస్లోనే కన్స్ట్రక్ట్ చేశారంట విత్ ఐరన్ రాడ్స్తో. అండ్ చాలా బాగుంది బయట నుంచి చూస్తే. ఇంకా అండ్ ఇది వచ్చేసి ఓన్లీ టెంపరరీ స్టేడియం అంట, పర్మనెంట్ స్టేడియం ఏం కాదంట. సో మేమైతే లంచ్ స్టేడియంలో చేసాము. స్టేడియంలో ఫుడ్ ఉండే, సో అక్కడ కొనుక్కొని తినేసాము లంచ్ అక్కడ. సో మేము లంచ్లో తిన్న ఫుడ్ వచ్చేసి French fries and chicken strips. And so ఈ స్టేడియంలో వచ్చేసి one of the major drawback ఏంటంటే చాలా చాలా సన్నీగా ఉండే ఆ రోజు. అండ్ పైన షెడ్ కూడా ఏం లేదు. ఆ డే మొత్తం టోటలీ సన్నీ ఉండే, మొత్తం ఎయిటీ టు నైంటీ డిగ్రీస్ అలా ఉండే ఎండ. సో అందుకే టైర్డ్ అయిపోయాం ఇంకా మేము కూడా ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోగానే. సో ఫైనల్లీ ఇండియా విన్ అయిపోయింది బంగ్లాదేశ్తో, అరౌండ్ సిక్స్టీ రన్స్తో విన్ అయిపోయింది. సో యూఎస్లో ఇంటర్నేషనల్ స్టేడియం కన్స్ట్రక్ట్ చేసింది వచ్చేసి ఇదే ఫస్ట్ టైమ్. సో చాలామంది వచ్చారు అండ్ ఇంకా చాలా ఫొటోస్ ఇంకా దిగారు అక్కడ.
బ్యాగ్.
నిన్న.
Video video. Basically మేము మ్యాచ్ అయిపోయాక, కంప్లీట్ అయ్యాక స్టేడియం నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చాక లిటరల్లీ అక్కడ ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది. సో బస్సెస్ కోసం చూసాము. బట్ సో అక్కడ గ్రౌండ్ టీం వాళ్ళు ఏం చెప్పారంటే బస్సెస్ కోసం వెయిట్ చేస్తే టూ అవర్స్ పడుతుంది అనేసి. సో మేము వాక్ చేస్తూ వెళ్ళిపోయాం పార్కింగ్ దగ్గరికి. సో స్టేడియంలో అయితే చాలా సెక్యూరిటీ ఉంది. అండ్ ఇంకా పైన చూడండి, ఇంకా హెలికాప్టర్ వెళ్తుంది, అది కూడా సెక్యూరిటీ కోసం పెట్టారంట. సో మ్యాచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి స్టార్ట్ అయిపోయే మధ్యలో దారిలో బ్రూక్లిన్ బ్రిడ్జ్ అని ఒక ప్లేస్ ఉండే. సో అక్కడికి వెళ్ళాము బ్రిడ్జ్ దగ్గరికి. సో స్టేడియం దగ్గర నుంచి బ్రూక్లిన్ బ్రిడ్జ్కి అండ్ వన్ అవర్ జర్నీ అనమాట. సో అక్కడికి వెళ్ళేసి ఇంకా పిక్స్ దిగాము. సో మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైంలో కాబట్టి పార్కింగ్ అయితే దొరికింది. అండ్ కార్ పార్క్ చేశాక అక్కడ నుంచి చాలా లాంగ్ డిస్టెన్స్లో బ్రూక్లిన్ బ్రిడ్జ్ ఉండే, అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాము. అండ్ ఇంకా మధ్యాహ్నం టైంలో ఇంకా ఎండ చాలా కొడుతుండే అప్పటికి. మేము వెళ్ళింది బ్రూక్లిన్ బ్రిడ్జ్కి ఆఫ్టర్నూన్ కాబట్టి అంత లైటింగ్ ఏం లేదు, కానీ నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది అక్కడ, లైటింగ్స్తో చాలా చాలా బాగుంటుంది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే Brooklyn bridge. And Brooklyn bridge చుట్టూ మొత్తం అన్ని బిల్డింగ్సే ఉంటాయి. అండ్ బ్రూక్లిన్ బ్రిడ్జ్ నుంచి వన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్, ఇంకా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. బేసికల్లీ ఈ బ్రిడ్జ్ నుంచి చూస్తే అన్నీ కవర్ అయిపోతాయి, అన్నీ చూ కనిపిస్తాయి అన్నమాట ఈ ఈ బ్రిడ్జ్ నుంచి చూస్తే. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసి చాలా ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేశారంట. అండ్ దీని బ్రిడ్జ్ కింద హడ్సన్ రివర్ ఉంటుందన్నమాట. సో ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెహికల్స్ వెళ్తుంటాయి అన్నమాట. అండ్ దాని కింద హడ్సన్ రివర్ ఉంటుంది. హడ్సన్ రివర్ దూరం నుంచి చూస్తే అయితే బ్రిడ్జ్ వ్యూ చాలా బాగా అనిపించింది. అండ్ దగ్గరికి వెళ్ళాక చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ చాలామంది వచ్చారు, ఫొటోస్ రీల్స్ చేస్తున్నారు ఇంకా అక్కడ. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా మ్యాచ్ చూసి వచ్చి ఇంకా టైర్డ్ అయిపోయాము, అందుకే ఎక్కువ సేపు ఉండలేదు అక్కడ. జస్ట్ కొన్ని పిక్చర్స్ తీసుకొని ఇంకా వచ్చి స్టార్ట్ అయిపోయాము మేము.
Start.
Sorry. It's okay. ఈ బ్రిడ్జ్ దగ్గర ఎప్పుడు చూసినా చాలా మంది ఉంటుంటారంట. ఎందుకంటే నైట్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా వ్యూ చాలా బాగుంటుంది. సో బ్రిడ్జ్ చూసేసి ఇంకా అక్కడ పిక్స్ దిగి ఇంకా పార్కింగ్ దగ్గరకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది. అండ్ ఫైవ్ ఓ క్లాక్కి అక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయాము వర్జీనియాకి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel and hit the bell icon for more updates. Thank you. Bye bye.